రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం అబ్దుల్లాపూర్మెట్ మండలం ఇనాంగూడ గ్రామంలో ప్రజాపాలన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంపీడీఓ మమతాబాయ్, ఇనాంగూడ గ్రామ సర్పంచ్ అంతటి యశోద ఉషయ్య గౌడ్ పాల్గొని ప్రజాపాలన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ప్రజాపాలన కార్యక్రమం ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా నాలుగు కౌంటర్లను, ఒకటి హెల్ప్ డెస్క్ ను, మెడికల్ ఫస్ట్ ఎయిడ్ సెంటర్ను ఏర్పాటు చేయడం జరిగింది. మహిళలకు ప్రాధాన్యత ఇస్తూ మహిళలకు పురుషులకు వేరువేరుగా క్యూ లైన్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంపీఓ పద్మ, మాజీ ఉప సర్పంచి, వార్డు మెంబర్లు అంతటి వసంతబాల శివుడు గౌడ్, అంతటి లింగం స్వామి, జంగమయ్య, గ్రామ పంచాయతీ సెక్రటరీ రజనీకాంత్ రెడ్డి, అధికారులు A P M Narender Reddy, A P M S O Swapna, A E O Laxman తదితరులు పాల్గొన్నారు.
మరి మనకు ఇప్పటిదాకా కూడా ఇందిరమ్మ ఇల్లు లేవు, పింఛన్లు లేవు. మరి మనకు ఇంకా ఎన్నో ఇబ్బందులు ఉన్నాము. ఏమన్నా సర్పంచ్ దగ్గరకు వస్తారు, అయ్యా మాకు పింఛన్ ఏది, మా భర్త చనిపోయి మూడు రెండేళ్ళ మూడేళ్ళ మాకు పింఛన్ వస్తుంది. కానీ ఇప్పుడు చాలా మంది కూడా అవి అక్కడ కూర్చున్న ఆ వరమ్మ కూడా ఆమె భర్త చనిపోయి రెండేళ్ళు అయింది, మరి నాకు పింఛన్ వస్తలేదు మామ నా దగ్గరకు వస్తుంది, కానీ నా చేతిలో గల పని కాదు, అక్కడ ఉందమ్మా, అక్కడ పెండింగ్ ఉంది ఫైలు, ఆ రకంగా చెప్పుకుంటూ వచ్చినాము. మంచి అవకాశం ఉంది ఇప్పుడు. మరి అప్పుడు కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే మనకు అందరికీ అందరికీ జాగాలు ఇచ్చి ఇల్లు కట్టించిన ఘనత మరి రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు, అప్పుడు కూడా మేము సర్పంచ్, లష్కర్ కూడా సర్పంచ్ ఉన్నాము. మరి అప్పుడు మూడు ఊళ్ళ ఒక ఏడు వందల యాభై మందికి ఇరవై ఎకరాల భూమి మరి అందరికీ ఎంతమంది కొడుకులున్నా అంతమందికి ఆ రకంగా ఇచ్చినాము. ఆ అవి డబ్బులు డబ్బులు ఇప్పించి కూడా ఇల్లు కట్టించిన ఘనత మరి కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే ఇవన్నీ మనకు లబ్ధులు వచ్చినాయి. మరి ఇంత ముందు మాత్రం ఎప్పుడు రాలేరు. ఇప్పుడు కూడా మేడం అన్నట్టుగా అందరి మీరు అందరికి న్యాయమైనంత వరకు మీరు అందరు అప్లికేషన్ పెట్టుకొని సాధ్యమైనంత వరకు మేడమే కానీ మేమే కానీ ముందుండి మీకు అందరికి ఇప్పిస్తామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అధికారులందరికీ ఇక్కడ పేరు పేరున మరి పత్రికా విలేకరులకు కూడా అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంకా ఆలస్యమైనా సరే మీరు అందరూ పెట్టుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ప్రజాపాలన మరి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాగానే ప్రజాపాలన అని మరి అందరి అన్ని ఊర్లలో కూడా మంచి అన్ని ఊర్లలో కూడా మరి రేషన్ కార్డే కానీ, పెన్షన్లే కానీ, మన ఇందిరమ్మ ఇండ్లే కానీ మన అందరు ఎదురు చూసుకుంటూ కూర్చున్నారు. గవర్నమెంటు వచ్చింది మాకు వస్తాయి అని ఆశ ఉంది. ఎందుకంటే ఇదివరకు గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా, రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కూడా అప్పుడు అందరికీ న్యాయం న్యాయంగా జాగాలు ఇచ్చినాము, ఇల్లు కట్టించినాము, పై అన్ని డబ్బులు కూడా ఇప్పించినాము. అదేవిధంగా ఇప్పుడు రా రేవంత్ రెడ్డి వచ్చిండు కాబట్టి మన అప్పలెక్క వస్తాయని కూడా మరి మా ఇనాంగూడలో అయితే ఆ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు వచ్చినాయి కూడా మళ్ళీ ఇప్పుడు వస్తాయని కూడా పెద్ద ఆశతో ఉర్రు. మరి అదేవిధంగా మేడం గారు కూడా అన్నీ చెప్పింది, ఇప్పుడు అన్ని వివరాలు చెప్పింది. అందరికీ న్యాయం అవుతట్టుగా మరి అంత న్యాయం జరగాలంటే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటేనే జరుగుతుంది అన్న ఉద్దేశం మీద జనానికి ఉన్నది, నమ్మకం ఉంది. అంతే ఇచ్చింది కాబట్టి ఇదివరకు కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిర్రు కాబట్టి మన ఇనాం కూడా ప్రజలు కూడా అరే అప్పుడు రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు వచ్చినాయి ఇప్పుడు కూడా మాకు వస్తాయన్న ధీమతోటి అందరు ఉర్రు. ఆ ధీమను వృధా చేయకుండా మేము కూడా మేడం ఎంబడే కానీ గవర్నమెంట్ ఎంబడే కానీ ఎమ్మెల్యే ఎంబడే కానీ అందరు ఎంబడి పడి కూడా మరి న్యాయంగా లేని వాళ్ళకు మాత్రం అందరికీ ఇస్తాట్టుగా మరి ముందడుగు వేస్తాము. కంపల్సరిగా అది న్యాయం జరుగుతుంటేనే ఇదివరకు జరిగింది కాబట్టి ఇప్పుడు కూడా జరుగుతుందన్న ధీమతోటి మా గ్రామ ప్రజలు ఉండ్రు. అందరికి న్యాయం అవుతాట్టుగా చేస్తాము. అందరికీ అర్హులైన వారికి అందరికీ పింఛన్లే కానీ మరి ఇండ్లు లేని వాళ్ళకి ఇండ్లే కానీ ఆ రకంగా మేము ముందడుగు వేస్తామని కోరుకుంటూ ఈ అవకాశం వచ్చిన అందరికీ కూడా మరి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మేము ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి అబ్దుల్లాపూర్ మండలంలో స్టార్ట్ అవ్వడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి పద్దెనిమిది గ్రామాల్లో ఉదయం ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు ఒక గ్రామం, మధ్యాహ్నం రెండు గంటల నుంచి ఆరు గంటల వరకు మరొక గ్రామం. ఈ రకంగా మా టీం మెంబర్స్ అందరూ కలిసి ఈ విజిట్ చేసి అక్కడ ఉన్నటువంటి దరఖాస్తులు తీసుకోవడానికి తగినటువంటి ఏర్పాట్లన్నీ కూడా పర్యవేక్షణ జరిగింది. ప్ర ప్రతి విలేజ్లో కూడా మహిళలకి సపరేట్గా, అలాగే పురుషులకి సపరేట్గా, అలాగే రేషన్ కార్డుల కోసం సపరేట్గా కౌంటర్స్ ఏర్పాటు చేసి అక్కడ వచ్చేటువంటి ద దరఖాస్తుదారులు, లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో వారికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా వాటికి వాళ్ళకి అప్లికేషన్ నింపడానికి కావలసినటువంటి సహాయం సహాయ కేంద్రాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందరికీ కూడా, ప్రజలందరికీ కూడా అప్లికేషన్స్ అందుబాటులో ముందుగానే, ముందు రెండు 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 రోజులు ముందుగానే వాళ్ళకందరికీ కూడా అప్లికేషన్స్ ఇచ్చి వాళ్ళ నింపడానికి కూడా సహాయం సహాయం చేయడం జరిగింది. ఈ రకంగా మేము అబ్దుల్లాపూర్ మండలంలో పద్దెనిమిది గ్రామ పంచాయతీలో రేపటి వరకు పూర్తవుతుంది. Thank you.
ఎనిమిది గంటల్లోనే తెలంగాణ ఆడబిడ్డలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, అర్హులైన వారందరికీ రాజీవ్ ఆరోగ్యశ్రీ, పది లక్షల వైద్య సహాయం గ్యారంటీలను అమలు చేసి చరిత్ర సృష్టించింది. అదే సంకల్పంతో మిగిలిన గ్యారంటీలను కూడా నెరవేర్చేందుకు ప్రజాపాలన కార్యక్రమానికి మన ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని తెలియజేసేందుకు గర్విస్తున్నాము. చివరి వరుసలో ఉన్న పేదవారికి కూడా సంక్షేమ పథకాలు అందినప్పుడే ఈ రాష్ట్రం, దేశం అభివృద్ధి చెందుతుంది. ప్రజాపాలన ఉద్దేశం నిస్సహాయులకు సాయం చేయడమే. స్వయంగా ప్రభుత్వమే ఇవాళ మీ ఊరికి, మీ ఇంటికి వచ్చింది. మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇల్లు, చేయూత పథకాల కోసం అర్హులైన ప్రతి ఒక్కరి నుంచి దరఖాస్తులను స్వీకరిస్తుంది. ఈ మహత్తర అవకాశాన్ని మీ అందరూ సద్వినియోగం చేసుకుంటారని, ప్రజాప్రభుత్వం తలపెట్టిన సంక్షేమ యజ్ఞంలో భాగస్వాములు అవుతారని కోరుకుంటున్నాము. కృతజ్ఞతలతో మీ రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్రం.
చేసిన మహిళలకి, మరి పోలీస్ వాళ్ళకి, పత్రికా సోదరులకి నా యొక్క నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ యొక్క అప్లికేషన్ ఎంతమంది అయితే పెట్టిరో అంతమందికి కాకుండా ఇంకా కూడా టైం ఉన్నది మనకు, ఇప్పుడే అయిపోలే టైము. ఇంకా కొంతమంది ఇవ్వాల్సిన వాళ్ళు రేపు కానీ కానీ అవి ఇస్తే బాగుంటుంది. కొంతమంది రేషన్ కార్డు చాలామందికి ఇంతకుముందు కూడా చాలామంది కట్ అయినాయి, అవి రాలేదు. ఇప్పుడు కూడా మళ్ళీ కొత్తగా దరఖాస్తు పెట్టుకోండి, అవి కూడా అవి కూడా వచ్చే ప్రయత్నము మనం మేడం గారు కూడా తీసుకుంటారు. ఖచ్చితంగా ఈ పథకాలన్నీ అందరికీ రావాలని కోరుకుంటూ నాకు నమస్కారం తెలియజేసుకుంటున్నాను.
హుసేన్ గారికి, పంచాయత్ సెక్రటరీ, ఎంపీఓ గారికి, ఏపీఎం గారికి, ఏపీఓ గారు, అలాగే అగ్రికల్చర్ ఏఈ గారు, ఎన్పిఎస్ఏ గారు, ఇక్కడకు విచ్చేసినటువంటి మహిళలు, గ్రామ ప్రజలు, ప్లస్ అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు అండి. మన ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ఈ ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా అన్ని గ్రామ పంచాయతీల్లో ఒక షెడ్యూల్ తయారు చేసుకోవడం జరిగింది. ఉదయం ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు ఒక గ్రామం, అలాగే రెండు గంటల నుంచి ఆరు గంటల వరకు ఇంకొక గ్రామం, ఈ రకంగా షెడ్యూల్స్ వేసుకొని నేను అలాగే తహసీల్దార్ గారు చెరొక టీమ్స్ టీమ్స్ ఏర్పాటు చేసుకొని గ్రామ పంచాయతీ అన్నింటిలో కూడాను మా టీం మెంబర్స్తో పాటుగా డిపార్ట్మెంట్స్ ఎవరైతే వాళ్ళందరితో పాటుగా మేము విజిట్ చేయడం జరుగుతూ ఉంది. ఈ మీకు ఈ దరఖాస్తులో ఉన్నటువంటి ఐదు గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో ఆ పథకాలకు సంబంధించిన అధికారులందరూ కూడా ఇక్కడ ఉన్నారు. మీకు ఏమైనా డౌట్స్ వస్తే కూడా తప్పనిసరిగా అవి క్లియర్ చేయడం జరుగుతుంది. కుటుంబానికి ఒక అప్లికేషన్ ఇస్తే సరిపోతుంది. అందులోనే మీకు రెండు వేల ఐదు వందలు మహిళకి ఇచ్చేటువంటి పథకం కానివ్వండి, ఇంటికి రెండు వందల యూనిట్ల కరెంట్ కానివ్వండి, ఇంటి ఇల్లు కట్టుకోవడానికి గృహలక్ష్మి కానివ్వండి, రైతు బంధు, ఇవన్నీ కూడా రైతు భరోసాకు సంబంధించింది అన్నీ కూడా ఒకటే అప్లికేషన్లో పొందుపరచడం జరిగింది ఈజీగా ఉండడం కోసం. అలాగే పెన్షన్ ఎవరికన్నా కావాలి అంటే ఆల్రెడీ వస్తున్నటువంటి వాళ్ళు అవసరం లేదు. పెన్షన్ కానీ రైతు బంధు కానీ ఆల్రెడీ గతంలో శాంక్షన్ అయ్యి వస్తున్నటువంటి వాళ్ళకి అందులో టిక్ పెట్టాల్సినటువంటి అవసరం లేదు. ఎవరికైతే రావట్లేదో వాళ్ళు మాత్రమే టిక్ చేసి అప్లికేషన్ ఇచ్చి తప్పనిసరిగా రసీదు మాత్రం తీసుకోవాలి. అలాగే రేషన్ కార్డ్స్ కూడా ఎవరికైనా కావాల్సినటువంటి వాళ్ళు ఆ అప్లికేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దానికి కూడా సపరేట్గా రసీదు ఇవ్వడం అనేది చేస్తాము. కాబట్టి ఇనాం కూడా గ్రామ ప్రజలు ఎవరైతే ఉన్నారో అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకో చేసుకోవాలని కోరుతున్నాను. ఈ ఒక్క రోజనే కాకుండా రేపు ఎల్లుండి కూడా అంటే ఆరో తారీఖు వరకు కూడా ఎవరైనా అప్లికేషన్స్ ఇవ్వదలిచిన వాళ్ళు ఇవ్వాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ఇచ్చి ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఈ పథకాలలో అర్హులైన ప్రతి ఒక్కరు కూడా లబ్ధి పొందాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సంఘాలు ఇంకా దొడ్డిదారులకు సంబంధించిన వాటికి నాలుగో కౌంటర్లో ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఎవరైనా ఫారాలు నింపని రాని వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళ హెల్ప్ డెస్క్ దగ్గర ఇంకో కౌంటర్ ఉంది. అక్కడ వాళ్ళని అక్కడ నింపుకోవడానికి అక్కడికి రావచ్చు. ఈ రకంగా మనం ఇప్పుడు కౌంటర్ తయారు చేసుకుందాం. నింపిన దరఖాస్తులు తీసుకొచ్చి ఆ కౌంటర్లలో క్యూ పద్ధతి పాటించుకుంటూ ఇవ్వగలని కోరుతున్నాం. ఎవరైనా దరఖాస్తు ఇవ్వని వాళ్ళు ఉంటే ఇవ్వండి, కౌంటర్లలో మన అధికారులు ఉంటారు.
ఉంటే ఏంది అమ్మా ఇచ్చిర్రా మీరంతా? సరే.
తీసి అన్న కొద్దిగా వెనక, అన్న కొద్దిగా వెనక రావా?
ఇంకా కోసం మాకు క్లారిటీ రాదు.
ఆహా, వీళ్ళు వస్తలేరు ఇక్కడ వార్డు నెంబర్స్.
వస్తారు వస్తారు, అందరు కవర్ చేస్తారు, నాకు తెలుసు.
అందరు.
అంతా సెట్ చేసి పడేస్తారు. ఓకే.
ఇప్పుడు అప్లికేషన్లు ఇలాంటి నాలుగు నాలుగు రోజులు మూడు రోజులు సంది కూడా మన సెక్రటరీ గారు ఈయనే కూర్చొని కూడా మరి అప్పుడే అందరు ఎక్కువ మంది అవుతారు, కొన్ని తీసుకోని నేను కూడా సెక్రటరీ చెప్పిన. మరి ఆయన కూడా రెండు రోజుల సంది కూడా ఇప్పుడు ఇప్పటి వరకు రెండు మూడు వందల యాభై మరి నాలుగు వందల ఐదు సాయంత్రం వరకు. ఇంకా ఎవరైనా ఉంటే కూడా మేడం అన్నట్టుగా ఇంకెవరైనా ఉంటే కూడా అందరూ అప్లికేషన్ పెట్టుకొని మరి గతంలో మనకు ఇంకొక నలభై పింఛన్లు కూడా నలభై మంది పింఛన్లు కూడా మేడం కెరికే మా ఇనాం కూడా పైన అక్కడనే ఉంది. కానీ మరి అప్పటి నుంచి మరి ఇప్పటి వరకు కూడా పింఛన్లు రాలేదు. భర్త చనిపోతే ఇన్నొద్దులు ఈ రోజు చనిపోతే ఒక నెల వరకు వాళ్ళకైతే ఆపకపోయింది గవర్నమెంట్. వాళ్ళు భర్త చనిపోయిందంటే సర్పంచ్ రాసిస్తే ఆ రకంగా పింఛను.